నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అక్షతలు కొద్దిగా తీసుకుని నాన్న ఇలా వాసన చూసి ఎడమ చేతి వైపు నుంచి వెనక్కి వేసుకోవాలి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోద్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం యజమాన్యస్య. అక్షతలు కుడి చేతిలోకి తీసుకున్నానా ఇలా గణాధిపతి దేవత వ్రత మఖాఖ్యం కర్మ కరిష్యమానః ఆదౌ నిర్విఘ్నేన శ్రీ మహాగణాధిపతి దేవత పూజాంచ కరిష్యే.
గణాధిపతి వినాయక వ్రత మకాక్ష్యం కర్మ కరిష్యమానః ఆదౌ నిర్విఘ్నేన శ్రీ మహాగణాధిపతి దేవత పూజాంచ కరిష్యే.
చేతిలో నీళ్లు వేసుకొని నీళ్లు అక్షతలు ఆ ప్లేట్లో పెట్టారమ్మా. మనం ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి వినాయక చవితి రోజున చేసేటువంటి వరసిద్ధి వినాయకుడు అని చెప్తాం. వరసిద్ధి వినాయకుడికి పూజ చేసినా, పరమేశ్వరుడికి పూజ చేసినా, అమ్మవారికి పూజ చేసినా ముందుగా గణపతి పూజ అనేటువంటిది, మహాగణాధిపతి పూజ అనేటువంటిది తప్పనిసరిగా చేయవలసిందే. అంటే ఆ పూజ చేయడానికి కావలసిన వచ్చేటువంటి విఘ్నాలు కూడా తొలగించడానికి ముందుగా గణపతికి, మహాగణపతి, ఇట్లా హరిద్ర గణపతి అని చెప్తాం. అంటే పసుపు తయారు చేసినటువంటి గణపతికి తప్పనిసరిగా పూజ చేయవలసిందే. ముందుగా ఈ గణపతి పూజ చేసిన తర్వాత వరసిద్ధి వినాయక స్వామి వారికి పూజ చేయాలి. అమ్మా తదంగ కలశారాధనం కరిష్యే. చెంబు కింద ఈ తమలపాకు పెట్టి చెంబు చుట్టూ కూడా గంధం పూసేసి కుంకుమతో 3 చోట్ల బొట్టు పెట్టి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగుణా స్మృతాః కుక్షోత్సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధ యజుర్వేదస్సామ వేదో హ్యథర్వణః అంగైః స్వహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः. ఓం మా కలశే ఏషుధావతి. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగుణా స్మృతాः కుక్షోత్సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధ యజుర్వేదస్సామ వేదో హ్యథర్వణః అంగైః సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः.
పుష్పాన్ని గంధంలో ముంచి పసుపు కుంకుమ అక్షతలు దానికి అద్ది ఆ చెంబులో వేసేసి ఆ తమలపాకులు తీసుకొని ఓం మా కలసే శుధాపతి పవిత్రే పరిషిచ్యతే ముగ్ధేర్యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణాపాప పశవ ఆపోన్నమాపోమృతమాప సమ్రాడాపో విరాడాపస్వరాడాపశ్చందాపుష్యాభో ద్యోతిపుష్యాభో యజౌష్యావ సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్సవరాపవోం. ఆ తమలపాకుతో నీళ్ళల్లో శ్రీకారం రాయాలి, ఓంకారం రాయాలి. గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరే జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా కృష్ణ విన్యాస గౌతమి భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితాః ఆయాంతు శ్రీమన్మహాగణాధిపతి దేవతా పూజార్థం మమ అనుకోండి. దురితక్షయకారకాః ఈ పూజా ద్రవ్యాల మీద నీళ్లు చల్లాలి. కలసోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం గణపతి మీద మహాగణాధిపతి మీద చల్లండి. దేవం మీ మీద చల్లుకోండి. ఆత్మాంచ సంప్రోక్ష్య ఈ గణపతి దగ్గర ఇట్లా తమలపాకు తీసుకొని బోలించి పట్టు. ఓం అసుని దే పునరస్మా సుశక్ష పునఃప్రాణమేనో దే భోగం యోగపస్సే మసూర్యముఛరో దానం దే మృడయానస్వస్తి అమృతం why ప్రాణామృతమాప ప్రాణానే వైధాస్థానముపక్వయతే. చెప్పండి. స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజ వసానకం తావత్వం ప్రీతి భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. అక్షతలు తీసుకొని గణపతి దగ్గర వేసేయండి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం గురు. ధ్యానం. ఓం గణానా శిరస్సు దాల్చుకుంటే మనకు ఉండేటువంటి దోషాలన్నీ పోతాయి. కాబట్టి ఈ కథ చెప్పుకుందాం, ఆ తర్వాత అంతా కూడా మన హడావుడి మనం చేసుకుందాం అనేటువంటి పరిస్థితిలో ఉంటారు. అసలు వినాయక చవితి వ్రత కథలో ముఖ్యంగా మనం అంశం తీసుకుంటేనన్నా మొట్టమొదటిగా గజాసురుడు అనేటువంటి రాక్షసుడు ఈశ్వరుడు గురించి తపస్సు చేస్తాడు. తపస్సు చేసిన తర్వాత గజాసురుడు ఈ ఈశ్వరుడు గజాసురుడి ఉదరంలో చేరమని గజాసురుడు అడిగితే ఈశ్వరుడు వెళ్ళి ఉదరంలో చేరిపోతాడు. పార్వతీ అమ్మవారికి ఈశ్వరుడు ఎక్కడున్నాడో తెలియట్లేదు. అన్ని వెతుకుతూ అన్ని దిక్కులా వెతుకుతూ ఉన్నది. ఈ సమయంలో విష్ణుమూర్తిని ప్రార్థించింది. అయ్యా, పూర్వకాలంలో భస్మాసురుడి బారి నుంచి కూడా నా పతిని రక్షించావు, కాబట్టి ఈ సమయంలో కూడా నా పతి ఎక్కడున్నాడో పరమేశ్వరుడు ఎక్కడున్నాడో కనుక్కొని దయచేసి చెప్పవలసింది అని చెప్పి ప్రార్థిస్తుంటే అంతటి విష్ణుమూర్తి ఈశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరూ కూడాను తల ఒక వాయిద్యం తీసుకొని అన్ని నగరాల్లో కూడాను ఈ గంగిరెద్దుని చక్కగా ఆడిస్తూ ఉన్నారు. ఈ సమయంలో ఈ సంగతి తెలుసుకున్నటువంటి గజాసురుడు ఆయన సభలో ఆడించమని చెప్పి కోరగా వీళ్ళందరూ వెళ్ళటం, చక్కగా తల ఒక వాయిద్యం వాయించేసి చక్కగా ఆనందంగా కనివింపుగా మా మంగళశ్రావ్యంగా ఆ యొక్క వాయిద్యాలు వాయిస్తూ ఉంటే అప్పుడు ఆనందపడ్డాడు గజాసురుడు. ఏం కావాలో కోరుకోమని చెప్పి అడిగాడు గజాసురుడు విష్ణుమూర్తిని. నీ ఉదరంలో ఉన్నటువంటి ఈశ్వరుడు నాకు కావాలి, బయటికి రావాలని చెప్పి అడుగుతుంటే అప్పుడు ఆయనకు అర్థమవుతుంది, దానవుల్ని దాదాపుగా శిక్షించినటువంటి వాడు ఎవరు అంటే విష్ణుమూర్తి. ఈయన విష్ణుమూర్తి వచ్చింది ఎవరో కాదు అని చెప్పి తెలుసుకొని మరణం తప్పదు అనేటువంటి విషయంతో ఒక్కగా పరమేశ్వరుని.